మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై మూడున అత్యంత పవిత్రమైన శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు ఎవరైతే ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వస్తుంది. మీకున్న కష్టాలను, దరిద్రాన్ని ఆ చెట్టు లాక్కొని మీకు శుభాన్ని కలిగిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే శ్రావణ శుక్రవారం రోజు ఏ అద్భుతమైన చెట్టును తాకితే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారిని ఎలా పూజించాలి, ఈరోజు ఏం చేస్తే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వర్షంతో సర్వత్రా హర్షం వెల్లివిరిసే తరుణం శ్రావణం. మేఘమాలికలు బారులు తీరి మురిపించే సమయం ఇది. ప్రకృతి సస్యశ్యామలమైన పులకరింపులతో పరిడవిల్లే కాలమిది. ఈ వర్ష ఋతువులో అడుగడుగునా పర్వదినాలతో శోభిల్లే మాసం శ్రావణ మాసం. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. ఈ నక్షత్రం పూర్ణిమ నాటి చంద్రుడితో కూడిన మాసం కనుక శ్రావణమాసం అయ్యింది. శుద్ధ సాత్విక స్వరూపంలో వెలిగే జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారికి శక్తియుక్తుల్ని లక్ష్మి అందిస్తుందని నమ్మకం. ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, ఉత్తమ గుణాలు, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటి శుభప్రదమైన అంశాలకు మూర్తీభవించిన స్వరూపమే లక్ష్మీదేవి. మహాలక్ష్మిని అష్టైశ్వర్య ప్రదాయినిగా పూజిస్తారు. లక్ష్మీదేవి క్రీగంటి చూపులపై ఆధారపడే విశ్వం మొత్తం కొనసాగుతుందని శ్రీ గుణరత్న కోశం చెప్తుంది. మహాలక్ష్మికి మహదానందం చేకూర్చటం కోసమే శ్రీహరి లోకాన్ని సృజించాడని భాగవతం వెల్లడిస్తుంది. కార్యసిద్ధి, విఘ్న నివారణ, విద్యాలబ్ధి, ఐశ్వర్యం, స్వచ్ఛత, జీవ సాఫల్యత ఈ ఆరు సుగుణాలు ఆరు లక్ష్మీ రూపాలు. ఈ ఆరింటి సాధన కోసం శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మిని త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి. లక్ష్మీదేవికి ప్రియమైన విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరట వచ్చే మాసం శ్రావణం. ఈ మాసంలో లక్ష్మీ ఆరాధనం సకల శుభదాయకంగా భావిస్తారు. ఈ నెలలోనే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, పూర్ణిమ తిథి వంటి పర్వదినాలకు ఎంతో విశిష్టత ఉంది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం దుర్వాసముని శాపానికి గురైన లక్ష్మి సాగర గర్భంలో చిక్కుకుంది.
దాంతో సకల దేవగణం ఐశ్వర్యహీనులయ్యారు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం దేవతా సమూహం సాగరాన్ని మదించి తిరిగి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులయ్యారు. భగవంతుని సంకల్పం వల్ల సృష్టికి ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తారు. సంకల్పం చేసేది హృదయస్థానం. విష్ణువు హృదయంలో కొలువుదీరి ఉండే అమృతవల్లి మహాలక్ష్మి కాబట్టి ఆమె సకల కార్యాలకు సంకల్పశక్తి. ఆమె ఎల్ల లోకాలకు ఏకైక దీపం. ఈ మూడు లోకాలు ఆమె కుటుంబం, సకల జీవరాశులు ఆమె సంతానం. ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి సుప్రసన్నమవుతుందంటారు. తన గజ్జల సవ్వడులతో ధనరాశుల్ని కురిపిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రావణమాసంలో వచ్చే శుక్రవారాలు, మంగళవారాలు ఆడవారికి ఎంతో ప్రధానమైనవి. శ్రావణమాసంలో శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేస్తే మంగళవారం రోజున మంగళగౌరీ పూజ చేస్తారు. శ్రావణమాసం అంటేనే శ్రావణ శుక్రవారాలు అందరికీ గుర్తుకు వస్తాయి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే దీర్ఘ సుమంగళి తత్వం, ధనానికి ఇంట్లో లోటు ఉండదని పూజిస్తారు. మరి ఇంతటి విశేషమైన శ్రావణ శుక్రవారం రోజు ఎలా పూజ చేసుకోవాలో చూద్దాం. ఈరోజు ఆడవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాలి. ఈ కల్లాపిని చల్లేటప్పుడు ఆవు పేడను మాత్రమే ఉపయోగించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తప్పక గుర్తుంచుకోవాలి. ఇక తరువాత తలంటు స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసి దీపారాధన చేయాల్సి ఉంటుంది. తరువాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టటం కోసం ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు బెల్లంతో కలిపి చేసిన అన్నం పెట్టటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని నమ్మకం కూడా ఉంది. శనగలను ముందు రోజు రాత్రి స్నానం చేసిన తరువాత కొద్దిగా పసుపు వేసి నానబెడితే మరుసటి రోజు త్వరగా ఉడికించుకోవటానికి వీలుగా ఉంటుంది. మనకు దొరికే చిన్న శనగలను మాత్రమే లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తరువాత అమ్మవారిని పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. తరువాత అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నైవేద్యాన్ని రెండు విస్తరాకుల్లో అమ్మవారి ముందు పెట్టాలి. అరిటాకుల్లో పెడితే ఇంకా చాలా మంచిది. ముఖ్యంగా పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు లేదా పసుపు లేదా ఆకుపచ్చ రంగు కలిగిన చీరను ధరించి ముఖానికి, కాళ్లకు, చేతులకు కూడా పసుపు పూసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్న తరువాత లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆమె త్వరగా ప్రసన్నమవుతుంది. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో రెండు దీపాలు మూడేసి ఒత్తులు వేసి వెలిగించాలి. ఇక అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టాలి. పాలతో చేసినవి అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇక పువ్వులతో అమ్మవారిని అర్చించే ముందు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించుకొని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకొని నెరవేర్చు తల్లి అని నమస్కరించుకోవాలి. ఇలా పూజిస్తే అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి ధనాన్ని కురిపిస్తుంది. మొదటి శుక్రవారంతో పాటు మిగతా మూడు శుక్రవారాలలో కూడా పూజ ఇలానే చేయటం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెంది ఆమె కరుణా కటాక్షాలను మన కుటుంబంపై ఉంచుతుంది. తద్వారా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో కుటుంబాలు తులతూగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి అమ్మవారిగా ప్రత్యేకంగా వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేదా అమ్మవారి ఆలయాలను దర్శించుకునే వారికి పుణ్య ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. అంతేకాకుండా మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పువ్వులను అమ్మవారి కోసం సమర్పించి నేతితో దీపమెలిగించే వారికి ఈతి బాధలు తొలగిపోయి అనుకున్న కార్యాలు నెరవేరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకొని అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఏం చెయ్యాలంటే ప్రతి శుక్రవారం స్నానం చేసే నీటిలో ఓం శ్రీం నమః అనే లక్ష్మీ బీజాక్షర మంత్రమును మీ వేలితో లేదా తమలపాకుతో రాసి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా శ్రావణ శుక్రవారాల్లో చేస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దరిద్ర బాధలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. శ్రావణ శుక్రవారం కావున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఇలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా వంద రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తుంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క. మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా అద్భుతమైన రోజు. ఎవరైతే వేప చెట్టును కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. లక్ష్మీదేవి దీవిస్తుంది. మీ ఒంట్లోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈ రోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప చెట్టు ఒకటి. ఆ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు దాని మీద పడటమే. గరుత్మంతుడు అమృతబాణం తీసుకుని వెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది. అందుకే ఇలాంటి అద్భుతమైన రోజు వేప చెట్టును పదకొండు సార్లు తాకటం వల్ల ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా మూడు వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది. శ్రావణ శుక్రవారం కావున లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకటం వల్ల మీకు అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మీ ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు.